Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. కొత్తగా బ్లౌజ్ కటింగ్ వచ్చిన వాళ్ళకి స్టిచ్చింగ్లో చాలా డౌట్స్ అనేటివి ఉంటాయి. సో పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ముందుగా నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ చూడండి. బ్యాక్ ఇలా నెక్ డిజైన్ అయితే పెట్టాను, స్కాలప్ డిజైన్ కాన్వాస్ పేపర్ పెట్టి, అలాగే ఫ్రంట్ డాట్స్ ఇవన్నీ నేను ఈ వీడియోలో మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ముందుగా ఇప్పుడు చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఎప్పుడైనా మనము బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు చిన్న సైజు నుంచి పెద్ద సైజు స్టిచ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ముందు షేప్ బెల్ట్లు స్టిచ్ చేస్తాను. చూడండి, బ్లౌజ్ పీస్ 2, లైనింగ్ పీస్ 1. ఇలా లెఫ్ట్ రైట్ కరెక్ట్గా పెట్టుకోవాలి. ముందే టూ సైడ్స్ మనము లెఫ్ట్ రైట్ బ్లౌజ్ పీస్ 2 పీసెస్ని కింద పెట్టేసి లైనింగ్ పీస్ ఒకటి పైన పెట్టి లెఫ్ట్ రైట్ ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకొని కింది సైడ్ చూడండి, మనం ఎంతైతే మలిపేద్దాం అనుకుంటున్నామో, ఎంతైతే ఎక్స్ట్రా కుట్టుకు వదిలేసామో క్లాత్ని అంత గ్యాప్తో కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని మొత్తం కట్ చేసి చూడండి, ఒక సైడు బ్లౌజ్ పీస్ అనేది ఒక సైడ్ తీసేసి లైనింగ్ పీస్ అలాగే బ్లౌజ్ పీస్ రెండు ఒక సైడ్ ఉన్న సైడు మనము స్టిచ్చింగ్ వేసుకోకూడదు. వెనకకు వెళ్ళే వెనక సైడు కనిపించే దాన్ని మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకుంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట. అలా వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని హ్యాండ్స్ రెడీ చేసుకోండి. ఈ హ్యాండ్స్లో కుందన్స్ అనేటివి ఉన్నాయి చూడండి. ఈ కుందన్స్ని వేసుకున్న కుట్టు పైన రాకుండా నేనైతే చాలా నీట్గా కుట్టానమాట. మనం ఫస్ట్ అయితే కింద స్కాలప్ డిజైన్ వచ్చింది కదా, ఆ స్కాలప్ డిజైన్కి కరెక్ట్గా వచ్చే విధంగా నేనైతే ఇలా స్ట్రేట్గా ఒక కుట్టు వేసాను. ఇలా స్ట్రేట్గా ఒక కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు ఇలా ఏంది మనం రివర్స్లో తీసి ఇట్లా బ్లౌజు వెనక సైడ్ తీసుకొని ఆ స్కాలప్ డిజైన్కి కరెక్ట్గా ఇలా అయితే రౌండ్ మనము షేప్ అనేది ఇచ్చేసాం. ఇచ్చేసాక ఈ స్కాలప్ రౌండ్ కార్నర్ తిరిగిన ప్లేస్లో టక్స్ అనేటివి పెట్టాను అనమాట. ఇలా టక్స్ పెట్టేస్తే మనకు రివర్స్ చేసిన తర్వాత నీట్గా ఉంటుంది. రివర్స్ చేసిన తర్వాత కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. ఆ స్టిచ్ అనేది కనిపించకుండా చివర్లో వేసేయాలన్నమాట. సో ఇక్కడ కుందన్స్ ఉన్నాయి చూడండి. ఆ కుందన్స్ మనం వేసుకునే కుట్టు పైన కానీ వస్తే ఖచ్చితంగా థ్రెడ్ ఆ నీడిల్ అనేది విరిగిపోతుంది. ఆ నీడిల్ విరిగిపోకుండా ఉండడానికి మనం ఎక్కడైతే సైడ్ జాయింట్లు చేస్తామో, హ్యాండ్స్ అటాచ్ చేస్తాం కదా, ఆ అటాచ్ చేసే ప్లేస్లో ఈ కుందన్స్ అనేటివి ఖచ్చితంగా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న కుందన్స్ మనము ఇలా తీసేసి మిషన్ పైన వేసామంటే చూడండి, అక్కడ కూడా మనం మిస్టేక్ చేసిన వాళ్ళం అవుతాము. కుందన్స్ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తీసిన కుందన్ మిషన్ పైన పడిందనుకో పక్కనే పడింది కదా అని అనుకుంటారు, కానీ మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఆ కుందన్ అనేది బ్లౌజ్తో సహా వచ్చేసి నీడిల్ కిందికి వచ్చేసి అప్పుడు కూడా నీడిల్ విరిగిపోతుంది. అలా నాకు జరిగింది కాబట్టే నేను మీకు చెప్తున్నాను. సో జాగ్రత్తగా ఉండండి. మనకు ఎందుకు ఊరికే ఒక నీడిల్ వేస్ట్ చేసుకోవడం. అందుకే నేను నీడిల్స్ అలా వేస్ట్ అయ్యాయి కాబట్టి ఇప్పటి నుంచి ఖచ్చితంగా జాగ్రత్తగా నేనైతే చూసుకుంటున్నాను. ఏదైనా మనకు ముందు ఒక తప్పు జరిగితే దాన్ని సరి చేసుకోవాలన్నమాట. సో మీకు ముందే చెప్తున్నాను, తప్పు జరగక ముందే ఇలా జాగ్రత్తగా ఉండండి, నీడిల్ వేస్ట్ అయిపోతుందని చెప్తున్నాను అనమాట. చూడండి, 2 హ్యాండ్స్ లైనింగ్ పీస్ అటాచ్ చేసిన తర్వాత ఫ్రంట్ కర్వ్ లోతు, చంక లోతు అనేది కట్ చేస్తాను నేను ఎప్పుడైనా. ఇదే బ్లౌజ్ కని కాదు, ఎలాంటి బ్లౌజ్ అయినా 2 హ్యాండ్స్ లైనింగ్ పీస్ అటాచ్ చేసిన తర్వాతే ఒకదాని మీద ఒకటి రివర్స్గా పెట్టుకొని ఫ్రంట్ కర్వ్ అనేది కట్ చేస్తాను. అలాగే ఈ హ్యాండ్స్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ పీస్ అనేది లైనింగ్ పీస్కి సైడ్లో కొంచెం అతుకు అనేది పడుతుంది, ఆ అతుకు అనేది స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ చూసేవాళ్ళు మీకేమైనా స్టిచ్చింగ్లో డౌట్లు ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేసి అడగండి, నేను మీ డౌట్ని క్లియర్ చేస్తాను. మీరు కమెంట్ చేయకపోతే నాకేం తెలియదు. ఒకవేళ మీరు ఈ వీడియో చూసి ఏదో ఎంతో కొంత నేర్చుకుంటే ఏదైనా ఒక కామెంట్ అయితే చేయండి, నాకు తెలియాలి కదా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం నచ్చిందా, ఏ కొంచెం పార్ట్ అర్థమైనా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. చూడండి, లైనింగ్ పీస్ అటాచ్ చేసేసి కుట్టేశాను. కొలత బ్లౌజ్ తీసుకొని డాట్స్ అనేటివి మార్కింగ్ వేసుకుంటున్నాను. చూడండి, డాట్స్ అనేటివి ప్రతి ఒక్కరికి ఒకేలా ఉండవు, ఖచ్చితంగా సైజులు వేరుంటాయి కాబట్టి మన కస్టమర్ చెస్ట్ లూజ్, వాళ్ళ చెస్ట్ సైజును బట్టి, కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటే ఆ డాట్స్లో మనకు మార్పులు ఉంటాయన్నమాట. మనకు మిడిల్ డాట్ మెయిన్ డాట్ అనమాట, షోల్డర్కి నిటారుగా వచ్చే డాట్. చూడండి, నేను 2 సైడ్స్ డాట్స్ అనేటివి ఒకే ప్లేస్లో రావడానికి ఎలా చేశాను. ఇలా చేసుకోండి. కొలత బ్లౌజ్ తీసుకొని హుక్ స్పాట్లో ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే చూసుకొని ఎక్స్ట్రా అయిన క్లాత్ని ఇలా కట్ చేసుకున్నాను అనమాట. మనకు పర్ఫెక్ట్గా రావాలి కదా. మిడిల్ డాట్ అనేది షోల్డర్కి నిటారుగా ఉంటుంది. మిడిల్ డాట్ ఎప్పుడైనా మిడిల్ డాట్ మనము పర్ఫెక్ట్గా కొలుచుకొని వేసామంటే బ్లౌజు ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకోవాలి, చివర్లో రఫ్ ఇచ్చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది ఫ్రంట్ డాట్స్. ఫస్ట్ మనం కుట్టుకున్న ఈ షేప్ బెల్ట్ లెఫ్ట్ రైట్ ఇలా పెట్టేసుకొని, నేను ఎప్పుడైనా షేప్ బెల్ట్లను ఇలాగే కుడతానమాట. ఒకసారి మీరు ఇలా కుట్టడం నేర్చుకొని పర్ఫెక్ట్ అయ్యారంటే మీరు ఇంకొక విధానంలో కుట్టనే కుట్టారు, మనకు తొందరగా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఇలా పెట్టుకొని మనము స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పీస్ని చుట్టగా చుట్టేసుకొని ఈ షేప్ బెల్ట్ల మధ్యలో పెట్టుకొని మనం లెఫ్ట్ రైట్ చూసుకుంటాం కదా, చూసుకొని ఇలా మధ్యలో పెట్టుకొని ఈ మూడు క్లాత్లు ఒకే ప్లేస్లో ఉండే విధంగా కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. చూసుకొని ఇలా మనం స్టిచ్చింగ్ వేసామంటే నీట్గా మనకు షేప్ బెల్ట్ అటాచింగ్ అయిపోతుంది. మన క్లాత్ అనేది బయట కనిపించదు, లోడింగ్ పద్ధతిలో ఉంటుందన్నమాట. బొటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ అనేది కంపల్సరీ మనం నేర్చుకోవాలి. మనం ఎందుకు నేర్చుకోకూడదు చెప్పండి. ఇలా ఎక్స్ట్రా ఇక్కడ కొంచెం క్రాస్ తిరిగింది ఉంది, స్ట్రేట్గా కట్ చేసేస్తే సెట్ అయిపోతుంది. చూడండి సైడ్ జాయింట్లు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకున్నాను. టూ సైడ్స్ నేను షేప్ బెల్ట్స్ అటాచ్ చేసేసిన తర్వాత హుక్స్ పార్ట్ కుడుతున్నాను చూడండి. ఒకసారి కొలత బ్లౌజ్ తీసుకొని హుక్స్ పార్ట్ సైజు కరెక్ట్గా ఉందా లేదా, పొడవు ఎక్కువ తక్కువలు ఉందా అనేది చూసుకోవాలి. ఎందుకైనా మంచిది అలా చూసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువలు కాకుండా పర్ఫెక్ట్గా కస్టమర్కి కరెక్ట్గా కుట్టించామంటే తిరిగే లేదన్నట్టు కుట్టాలన్నమాట. ఏ మాత్రం కొంచెం ఇలా వచ్చింది తక్కువ ఎక్కువ సైడ్ జాయింట్లో కొంచెం లూజ్ అయిందంటే ఏం కాదు, కానీ మిగతా ప్లేస్లో మనం వాళ్ళు చెప్పిన సైజ్ కంటే కొంచెం తేడాలు చేస్తే ఖచ్చితంగా అడుగుతారనమాట. వాళ్ళు అలా అడగకుండా మనం ముందు జాగ్రత్తగా చూసుకుంటే బెటర్. మనకు ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పార్ట్ అనేది లోపలికి మలిచేస్తాము, కాజా పార్ట్ అనేది ఇలా లోపలి నుంచి బయటకు మలుస్తాము. కాజా పార్ట్కి మనం బ్లౌజ్ పీస్ తీసుకోవాలన్నమాట. బ్లౌజ్ పీస్ ఒకటే సరిపోదు, దానికి లైనింగ్ పీస్ అటాచ్ చేసి తిన్నుగా కుట్టాలన్నమాట. మనకు ఈ బ్లౌజు మొత్తం పట్టి ఉంచే ప్లేస్ ఏదంటే ఈ హుక్స్ కాజా పార్ట్ అనమాట. ఇది కరెక్ట్గా మనం తిన్నుగా కుట్టలేదంటే బ్లౌజ్ మొత్తం ఫిట్టింగ్ వేస్ట్ అయిపోతుంది. సో ఈ పార్ట్ అనేది మనం మంచిగా కుట్టాలి. ఏదో ఒకటే క్లాత్ పెట్టేసి కుట్టేద్దాంలే అని కుట్టేశారంటే మనకు బ్లౌజ్ మొత్తం ఇక్కడ పట్టుకునే ప్లేస్ అనేది ఊడిపోయి పెకిలిపోయి ఆ దారాలు అనేటివి పోగులో నుంచి బయటకు వచ్చేసి మొత్తం బ్లౌజ్ మొత్తం నువ్వు ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా ఈ ఫిట్టింగ్ ఇక్కడే ఆపుతుంది. కాబట్టి దీన్ని తిఫ్గా కుట్టాలని చెప్తున్నాను. చూడండి రెండు అయిపోయాయి. తర్వాత నేను బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. Back part lining piece attach చేసేసి కుట్టేశాను. తర్వాత చూడండి క్యాన్వాస్ పేపర్ తీసుకొని నేనైతే డిజైన్ డ్రా చేసుకోవడానికి కోసమని బ్లౌజు ఈ షోల్డర్ సైజు నెక్ సైజు అనేటివి ఇలా మార్కింగ్ వేసుకొని క్యాన్వాస్ పేపర్ పైన స్కాలప్ డిజైన్ తీసేసి కొత్తగా నేను ఫస్ట్ టైం ఈ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇలా డిజైన్ నేనే ఆలోచించాను అనమాట. కస్టమర్ ఒక డిజైన్ చూపించారు, ఆ డిజైన్ని కొంచెం మార్పులు చేసేసి నేనైతే ఇలా స్టిచ్చింగ్ చేశాను. వాళ్ళు కస్టమర్స్ వాళ్ళకి నచ్చింది ఈ డిజైను. నేను అది చెప్పాను కదా అని ఏం అడగలేదు. నేను ముందే చెప్పాను కరెక్ట్ ఈ డిజైన్ అయితే రాదు, కొంచెం మార్పు చేస్తానని చెప్పాను. సరే అని వాళ్ళు కూడా అనడంతో నేనైతే కరెక్ట్గా ఈ స్కాలప్ డిజైన్ అనేది ఎలా వచ్చిందంటే వాళ్ళు చెప్పింది వేరే పెద్ద పెద్దగా ఉందన్నమాట. ఈ స్కాలప్ డిజైన్ పెద్ద పెద్దగా ఉండి మధ్యలో బటర్ఫ్లై ఇలా ఉండే అనమాట. సో నేను పెద్దగా బాగోదని ఇలా చిన్న చిన్న సైజులో స్కాలప్ డిజైన్ రెడీ చేసుకున్నాను. ఎంతైనా ఈ స్కాలప్ డిజైన్ మనము క్యాన్వాస్ పేపర్ పెడితేనే లుక్ వేరుంటుంది. రివర్స్ చేసిన తర్వాత చివర్లో కుట్టు వేయకుండా ఉంటేనే లుక్ అనేది సూపర్గా వస్తుంది. సో ఇలా రెడీ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది మనం ఐరన్ చేసుకోవాలి కదా. సో ఈ బ్లౌజ్ పీస్ సన్నంగా ఉంది కాబట్టి లైనింగ్ పీస్కి ఐరన్ చేసి రివర్స్ చేయడం కుదరలేదు, ఎందుకంటే మనకు ఈ క్యాన్వాస్ పేపర్ వైట్ కలరు కనిపిస్తుంది బయటకు. సో అందుకే నేను ఇలా మిగిలిన క్లాత్లో అతుకులు అనేటివి పెట్టేశాను. ఒక మోడల్ నెక్ కుట్టాలంటే చూడండి ఎన్ని అతుకులు పడ్డాయో. దాన్ని ఆ క్లాత్ని అతికించేసి చుట్టూరా క్లాత్ అనేటి ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేసి రెడీకి పెట్టుకున్నాను, ఐరన్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఇలా ఫ్రంట్ సైడ్లో కరెక్ట్గా చూసుకొని పెట్టుకోవాలి. మనం వేసుకున్న డిజైన్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని లేకుండా నేనైతే పిన్స్ పెట్టేసుకుంటున్నాను. ఇలా పిన్స్ పెట్టేసి ఈ క్యాన్వాస్ పేపర్ పైన చివరలో కుట్టు పడే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. కొంచెం ఆ పడే కుట్టు అనేది ఆ పేపర్ పైన చివర్లో పడాలన్నమాట. కరెక్ట్ క్లాత్ పైన పడకుండా, క్యాన్వాస్ పేపర్ పైన లోపలికి పడకుండా ఆ క్యాన్వాస్ పేపర్ చివరలో కుట్టు అనేది పడాలన్నమాట. సో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నేను ఇంకా నీట్గా ఇంకొక మోడల్ నెక్ చూపించేటప్పుడు జూమ్ చేసి మరీ చూపిస్తాను. ఆ క్యాన్వాస్ పేపర్ చివర్లో కుట్టు పడాలి, మొత్తం క్లాత్ మీదనే పడకుండా, మొత్తం క్యాన్వాస్ పేపర్ పైన పడకుండా కొంచెం చివరిలో కుట్టు పడాలన్నమాట. ఎందుకంటే పట్టి ఉంచుకోవడానికి ఇలాగే కుట్టాలి. రివర్స్ చేసి ఇంకొక కుట్టు వేస్తే లుక్ పోతుంది. అందుకే నేను దీనిపైన ఇంకొక 2 సార్లు స్టిచ్చింగ్ అనేది వేసాను అనమాట. దీనిపైన 2 సార్లు స్టిచ్చింగ్ వేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసి రివర్స్ చేశాను అనమాట. చూడండి, కార్నర్ ప్లేస్లో మనం కొంచెం నిదానంగా వేసుకోవాలి. ఎప్పుడైనా ఒక మోడల్ నెక్ కుట్టాలంటే మనకు పేషెన్స్ చాలా అవసరం అన్నమాట. మనం లేదు కుట్టేసాను అని స్పీడ్గా కుట్టేస్తే బ్లౌజ్ని మొత్తం పాడు చేసిన వాళ్ళం అవుతాము. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకొని కుట్టాలన్నమాట. మన బ్లౌజ్ పాడైతే మనమే ఏదో ఒకటి చేసుకుంటాం, కానీ కస్టమర్ బ్లౌజ్ పాడు చేయకూడదు. చాలా జాగ్రత్తగా ఒకటికి 2-3 సార్లు ఫస్ట్ కుట్టే ముందే మనం ఆలోచించుకోవాలి. ఓకే పర్ఫెక్ట్, ఇప్పుడు కుట్టేయచ్చు అని మనం ఫిక్స్ అయిన తర్వాతనే కుట్టడం స్టార్ట్ చేయాలి. చూడండి, ఇలా రివర్స్ చేసేసరికి ఎంత బాగా వచ్చేసిందో డిజైన్. చిన్న చిన్న స్కాలప్స్, కిందికేమో ఇలా కర్వ్ తిరిగింది. చూడండి, వెనుకకు ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం పీకో చేసుకోవాలన్నమాట. సో పీకే చేసుకునే దానికంటే ముందు చుట్టూరా ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా చుట్టూరా ఒక స్టిచ్ అనేది ఇలా వేసుకునేస్తే పీకో చేసుకునేటప్పుడు క్లాత్ అనేది ఎక్కువ తక్కువ కదలకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని షోల్డర్ కింద డాట్స్ అనేటివి స్టిచ్ చేసి కింద నడుం పట్టి కూడా స్టిచ్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది కదా, దాన్ని కూడా మనము స్టిచ్ చేసుకోవాలి. ఈ బ్యాక్లో మోడల్ చెప్పాను కదా, స్టార్టింగ్లో చూసారు కదా, ఈ మోడల్ కోసం అయితే నేను స్టిచ్ వేస్తున్నాను. వీడియో స్పీడ్ పెట్టాను అనమాట, ఎందుకంటే ఆల్రెడీ ఫుల్ లెంత్ ఉంది, చూసే వాళ్ళకు కొంచెం బోర్ అనేది కొట్టకుండా నేనైతే వీడియోస్ చాలా స్పీడ్గా పెట్టేశాను. చూడండి, ఇలా ఫస్ట్ డోరీ కోసం అయితే వెడల్పు ఇలా రెడీ చేసుకున్నాను. మంచి వెడల్పుతోటి ఇలా అయితే రెడీ చేసుకున్నాను. మిడిల్ పాయింట్ దగ్గర మనం ఆల్రెడీ చూడండి హ్యాండ్స్ కట్ చేశాక కొంచెం వర్క్ తోటి క్లాత్ మిగిలింది. ఆ క్లాత్ని ఇలా అయితే సెట్ చేసుకున్నాను అనమాట, బటర్ఫ్లై లాగా రివర్స్ చేసుకొని. ఇప్పుడు దీనికి కిందికి రెండు ఇలా టజిల్స్ అనేటివి వదిలేసినవి ఉంటాయి కదా, అలా నేనైతే రెడీ చేసుకుంటున్నాను. చూడండి, దీంట్లో కూడా కొంచెం వర్క్ అనేది బయట కనిపించే విధంగా ఉంటే చూడడానికి లుక్ కూడా బాగుంటుందని నేనైతే ఇలా ఆలోచించి ఇలా అయితే సెట్ చేశాను. దీన్ని రివర్స్ చేసుకోవాలి. అలాగే ఇంకొకటి కూడా సేమ్ ఇలాగే రెడీ చేయాలి. మీ ఉన్న క్లాత్లో నేనైతే అడ్జస్ట్ చేసుకుంటూ సెట్ చేశానమాట. ఇంకొక క్లాత్ అనేది మిగలలేదు. చూడండి, ఇంకొంచెం క్లాత్లో నేనైతే కొంచెం ఈ వర్క్ ఫ్లవర్ వచ్చే విధంగా సెట్ చేయాలని చూశాను అనమాట. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగానే వచ్చింది. సో పర్వాలేదని నేనైతే ఇలా స్టిచ్ చేయడానికి రెడీ అయిపోయాను. చూడండి, ఇలా దీన్ని కూడా రివర్స్ చేయాలి. మంచిగా రెండు స్టిచ్లు అనేటివి వేసాను. రెండు స్టిచ్లు వేస్తే మనకు ఈ వర్క్ మనం ఎంత మంచిగా వర్క్ కుట్టేసి ఒకే స్టిచ్ వేస్తే ఎప్పటికైనా ఒక పోగు వచ్చేస్తుంది అనమాట, ఊడిపోతుంది, లుక్ అంతా చేంజ్ అయిపోతుంది. అందుకే రెండు స్టిచ్లు వేసుకోండి. కొంచెం టైం తీసుకున్నా పర్ఫెక్ట్గా కుడితేనే మనకు చూడడానికి ఎప్పటికీ బ్లౌజ్కి తిరుగులేదన్నట్టు కుట్టాలన్నమాట. చూడండి, నేను టూ సైడ్స్ ఇలా స్టిచ్ చేశాక ఇంకొక క్లాత్ని చిన్న డోరీలాగా సెట్ చేసుకొని ఇక్కడ మనకు కుట్టు వేసుకున్న కుట్టు ఉంది చూడండి, దానిపైన అది కనిపించకుండా డోరీ అనేది దాని చుట్టూరా ఉండేటట్టు నేనైతే ఇలా చూడండి ఇలా సెట్ చేశాను అనమాట. ఇలా ఇలా సెట్ చేసి దీనికి వెనకకు చిన్న రఫ్ ఇచ్చేసి దాన్ని రివర్స్గా ఫోల్డ్ చేసేసుకుంటే వేసుకున్న కుట్టు కూడా కనిపించదు. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసుకుంటే బ్యాక్ సైడ్ మోడల్ అనేది ఎంత సూపర్గా వచ్చేసిందో. బ్యాక్ ప్లెయిన్గా ఉండకుండా మంచిగా సెట్ అయిపోయిందనమాట. ఈ చిన్న బటర్ఫ్లై తోటే బ్యాక్ గల్లా అనేది మొత్తం అందంగా వచ్చేసింది. లుక్ అనేది చేంజ్ అయిపోయింది, సింపుల్గా కాకుండా.
ఇలా రెడీ చేసుకుంటే డోరీ కట్టుకునే అవసరం లేదు, అలాగే మోడల్ అనేది సూపర్గా లుక్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇలా రెడీ చేశాను. ఇప్పుడు shoulders front part back side dots అనేటివి మార్కింగ్ వేసేసుకుంటున్నాను. టూ సైడ్స్ సేమ్గా మార్కింగ్ వేసేసి నడుం పట్టి కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. నడుం పట్టి పెట్టేశాక వీడియో అయితే చూపిస్తాను చూడండి. ఇలా అయితే రెడీ చేశాను. నడుం పట్టి పెట్టేశాక మనం ముందుగా రెడీ చేసుకున్న ఫ్రంట్ పార్ట్లో గల్ల ప్లేస్లో మనము అలాగే వదిలేసాం కదా, ఆ గల్ల ప్లేస్లో మనము గల్ల పట్టి ఉంటుంది కదా, దాన్ని అయితే పెట్టేశాను. ఫ్రంట్ పార్ట్లో షోల్డర్స్ రెండు అటాచ్ చేసేసి మంచిగా స్టిచ్చింగ్ అయితే వేసాను చూడండి. ఇలా ఇప్పుడు హ్యాండ్స్ రెడీ చేసుకున్న హ్యాండ్స్ని ఫ్రంట్ బ్యాక్ కర్వ్ తీసాం కదా, అది చూసుకొని అటాచ్ చేసుకోవాలన్నమాట. నీట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా మిడిల్లో నుంచి ఒక సైడు తీసేసి మళ్ళీ అదే మిడిల్లో నుంచి ఇంకో సైడ్కి ఇలా అయితే స్టిచ్చింగ్ వేసుకోండి, నీట్గా వస్తుంది. క్లాత్ అనేది లాగకుండా స్టిచ్ వేసుకోవాలి, ఎక్కువ తక్కువలు రాకుండా. సో ఇలా మొత్తం స్టిచ్ వేసుకున్నాక మళ్ళీ ఇంకొక స్టిచ్ చివరి నుంచి ఈ చివరికి స్టిచ్ వేసామంటే కంప్లీట్ అయిపోతుంది. టూ హ్యాండ్స్ రెడీ చేసుకున్నాక నేనైతే మీకు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు సైడ్ జాయింట్లకు కొలుచుకుందాం మనము. సైడ్ జాయింట్లకు కొలత బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. సో కస్టమర్ ఏమన్నారంటే సైడ్లో కొంచెం ఫిట్గా ఉంది, సైడ్లో కొంచెం లూజ్ చేయండి అని అంటే నేనైతే ఒక పాదం మందం గ్యాప్తో టూ సైడ్స్ హుక్స్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో కొంచెం లూజ్ చేశాను అనమాట. హ్యాండ్స్ ప్లేస్లో కూడా ఒక పాదం మందం గ్యాప్ లూజ్ అనేది, అలాగే చంక ప్లేస్లో కూడా ఒక పాదం మందం లూజ్ అనేది పెట్టేశాను. సో మొత్తం ఈ చేతి రౌండ్ కూడా మార్కింగ్ అనేది వేసుకొని చూడండి, సైడ్ జాయింట్లో స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేశాను. పైన చివరిలో రఫ్ ఇచ్చేసుకోవాలి, కిందికి వచ్చిన తర్వాత కూడా ఒక రఫ్ అనేది ఇచ్చేసుకోవాలన్నమాట. 3 స్టిచ్లు వేసాక చివర్లో కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. నీట్గా కట్ చేసిన తర్వాత నేను ఇలా డాట్స్ పెడుతున్నాను చూడండి, టక్స్. ఇలా టక్స్ పెడితే మనకు బ్లౌజ్లో ముడతలు అనేటివి రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి ఉంటాయన్నమాట. సో బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగా వచ్చేసిందో. ఆల్రెడీ నేను ఈ బ్లౌజ్ ఇచ్చేసాను కస్టమర్కి, అడిగితే పర్ఫెక్ట్గా వచ్చింది అని చెప్పారనమాట. సో చాలన్నమాట, అదొక్కటి మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత మనకు ఉండే టెన్షన్ అదొక్కటే. వేసుకున్నారా, వాళ్ళకు వచ్చిందా లేదా, పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా, ఏమైనా వంకలు ఉన్నాయా, వాళ్ళు ఇంకేమైనా మనకు వంకలు చెప్తారా అనే డౌటు అనే ఆ ఆలోచన మనకు తిరుగుతూనే ఉంటుంది ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాక. చూడండి, ఈ బ్లౌజ్ మీద శారీ అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఈ శారీకి ఈ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ ఇవ్వండి.